ఎండనక వాననక ఆరుగాలం చెమటోడ్చి పుస్తలు సైతం తనఖా పెట్టి పెట్టుబడి పెట్టిన పంటలు చివరి దశకు వచ్చాయి. రెండు మూడు తడులు ఇస్తే పంట చేతికొందొస్తోంది. కాని వ్యవసాయ విద్యుత్తు సరఫరా ఆ రైతుల పాలిట శాపంగా మారింది. అయ్యా, లక్షల రూపాయలు అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టాము. నాణ్యమైన విద్యుత్తు ఇవ్వాలని కోరినా విద్యుత్ అధికారులు ఆలకించిన పాపాన పోలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక లైన్మెన్, విద్యుత్ ఏఈ తమ సమస్య పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు మండిపడుతున్నారు. ఈ పరిస్థితి కావలి మండలం కొత్తపల్లిలో కానొస్తుంది. మూడు రోజుల నుంచి విద్యుత్ పూర్తిగా నిలిచిపోయింది. మరోపక్క నీళ్లు అందక వరిచేలు నెర్రిళ్లు చేస్తున్నాయి. విద్యుత్ కోసం ఫోన్ చేయని అధికారులు లేరు. మంగళవారం విద్యుత్ రూరల్ ఏఈ శ్రీనివాసులు, లైన్మెన్లు గ్రామం వైపు రావడాన్ని గమనించిన రైతులు అడ్డుకున్నారు. విద్యుత్ ఎందుకు ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పక్కనే ఉన్న గుడ్లూరు మండలంలో నిర్విరామంగా రైతులకు విద్యుత్ అందుతుందని, కావలిలో ఈ పరిస్థితి ఎందుకు ఉందని ఏఈని నిలదీశారు. దీంతో రైతులు తనను అడ్డగించడం ఏమిటని వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులను పిలవాలని సిబ్బందిని ఆదేశించారు. దీంతో రైతుల్లో ఒక్కసారిగా ఆగ్రహం కట్టలు తెంచుకుంది. విద్యుత్ ఇవ్వకపోతే కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా రైతులు పడుతున్న విద్యుత్ ఇబ్బందులను ఎన్ త్రీ న్యూస్ తో చెప్పుకున్నారు.
ఆడు కూకుంటే సరిపోద్దా? ఏడొచ్చి చేస్తా కదా పని. అదే అడిగా ఇది కూడా.
ఏ రోజు కరెంట్ సక్రంగా ఇచ్చారు చెప్పండి? ఫలానా రోజు కొత్తపల్లికి అసలు మాకు ఇచ్చిన కరెంట్ ఏ అధికారం ఇస్తున్నారు చెప్పండి ఒకసారి.
నెల రోజులు సార్, ఒక రోజు కాదు, నెల రోజుల నుంచి. కడుపు మండిపోతుంది సార్ అసలు.
చెప్పండి, ఏ అధికారం చెప్పండి మాకు ఇచ్చిన కరెంటు.
కడుపు కడుపు మండిపోతుంటే ఏ విధంగానో అసలు తీరు లాస్ట్ లాస్ట్ ఫైనల్ లో మీరు నీళ్ళు
కరెంట్ ఇస్తున్నారు ఇప్పుడు కరెంట్ ఏడు ఏ రోజు ఇచ్చారు? ఏ రోజు ఇచ్చారు మాకు కరెంటు? ఏ రోజు ఇలా? ఏ రోజు రికార్డులు తెప్పిండి. ఏ రోజు మాకు కరెంట్ ఇస్తున్నారు? ఎవడు ఇలా మాకు కరెంటు? అవునా? మాకు ఆడిచ్చారన్న కరెంటు, మాకు కరెంట్ ఇవ్వాలా? ఏ రోజు ఇవ్వాలా? ఏ రో- పిలవండి వాళ్ళని, ఎవరినో ఇచ్చే వాళ్ళని తీసుకోండి. మాకు ఇబ్బంది ఏముంది? మేము తప్పు చేస్తే భయపడాలా?
మాది కొత్తపల్లి గ్రామం, కావలి రూరల్ మండలం. మేమందరం ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాం బోర్ల కింద ఆధారపడి. అయితే సంక్రాంతి దగ్గర నుంచి, సంక్రాంతి తర్వాత నుంచి దాదాపు ఒక ముప్పై రోజుల పాటు మా ఊరికి సరిగా నాణ్యమైన కరెంట్ లేదు. దాదాపు ఒక్క ముప్పై రోజుల్లోనే యాభై అరవై మోటార్లు ఊర్లో కాలిపోయాయి. కరెంట్ సరిగా లేకుండా ఆ ఇచ్చిన టైంలో కూడా రెండు గంటలు ఇవ్వడం, మరలా రెండు గంటలు గ్యాప్ ఇవ్వడం, ఇలా ఇస్తా పంటలు సరిగా నీరు అందక ఇబ్బంది పడతా ఉన్నాం. చివరికి ఊర్లో గ్రామస్తులందరూ కలిసి లోడ్ ఎక్కువైందని చెప్పేసి చోడవరం లైన్ కాస్త కావలి లైన్కి మార్చాలని చెప్పి ఏఈ గారిని అడగడం జరిగింది. ఏఈ గారు కూడా ఒకరోజు దానికి స్పందించి, సరే కొంచెం మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే వెంటనే ఇవ్వాలంటే ఆ చెట్లు నరికిచ్చినట్లయితే మీకు కావలి కరెంట్ ఇచ్చే మార్గం చేస్తాము అని చెప్పారు. దానికి తగినట్టే ఊర్లో గ్రామస్తులు కూడా సహకరించి సొంత డబ్బులు తలా ఒక వంద రూపాయలు బోరుకు లెక్కన వేసుకొని ఆ చెట్లను కూడా నరి కొంచెం క్లియర్ చేయాల్సిన క్లియర్ చేసేసారు. తర్వాత కరెంట్ ఇచ్చారు. ఒక నాలుగు రోజుల నుంచి కరెంట్ బాగానే ఉండింది. అయితే మళ్ళా సడన్గా ఒకసారిగా కరెంట్ అనేది గత మూడు రోజుల నుంచి ప్రాబ్లం వచ్చింది. మూడు రోజుల నుంచి కూడా మరి లైన్ మ్యాన్ అనే వ్యక్తి సరిగా దీని గురించి చూద్దాం చేద్దాం అనే విధానంలో రెండు రోజులు టైం గడిపాడో ఏమో నాకు తెలియదు. కానీ అంటే గతంలో కూడా అతను అంత స్పీడ్గా రియాక్ట్ అవ్వట్లేదు. చాలా రోజుల నుంచి ఇబ్బంది ఉంది అతని వల్ల ఇక్కడ లైన్లో. మరి ఈ విషయం ఏఈ గారికి తెలుసో లేదో, గత రెండు రోజుల నుంచి ఏఈ గారికి కూడా గ్రామంలో కొంతమంది అతని దృష్టికి తీసుకెళ్తున్నారు. కానీ ఈరోజు రైతులు అంటే ఇప్పుడు వెన్ను దశలో ఉంది. ఇప్పుడు కనుక ఒక్క తడి రెండు తడులు నీళ్లు వేయలేకపోయినట్లయితే వచ్చే దిగుబడిలో దాదాపు ఆరేడు బస్తాలు వడ్లు తగ్గిపోతాయి. ఇంత కష్టపడి ఇంత పెట్టుబడి పెట్టి రైతులు ఖచ్చితంగా ఎంతో కొంత ఆగ్రహం అనేది వ్యక్తం చేశారు. కానీ ఇవన్నీ కూడా అధికారుల మీద ఏదో మాకేదో వ్యక్తిగత కోపాలు కానీ వ్యక్తిగత తాపాలు కానీ ఏమీ లేవు. దయచేసి ఏఈ గారు ఈ విషయాన్ని గమనించి వీలైనంత వరకు ఇక్కడ జరిగేటటువంటి పరిస్థితిని కొంచెం సునిస సున్నితంగా ఆరాధీసి లైన్ మ్యాన్ చేస్తున్నటువంటి జాప్యాన్ని గమనించి ఈ పరిష్ పరిష్కరించినట్లయితే, కరెంట్ ఇచ్చినట్లయితే పంటలు కొద్దో గొప్ప దిగుబడి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇంకొక రెండు రోజులు కనుక కరెంట్ లేనట్లయితే చాలా దిగుబడి తగ్గిపోతుంది. చివరి దశలో ఉన్నారు. దయచేసి అధికారులు ఈ విషయాన్ని గమనించండి. ఇక్కడ మాకు ఎటువంటి దురుద్దేశం లేదు ఏ అధికారుల మీద. మా బాధల్లా మా పంటలు ఎండిపోతున్నాయి. ఒక్కొక్కరు ముప్పై వేల రూపాయలు ఎకరాకు పెట్టుబడి పెట్టున్నారు. చాలా కష్టపడి పండించారు. చివరి దశలో వారం రోజుల్లో కళ్ళ ముందు పంట ఎండిపోతుంటే ఒక్కో రైతుకి ఏం చేయాలో తోచడం లేదు. దయచేసి అధికారులు దీన్ని పర్సనల్గా తీసుకోకుండా దీన్ని సాల్వ్ చేయాల్సినటువంటి అవసరం అధికారుల మీద ఉందని మేము వాళ్ళకి మా గోడిని వెళ్ళబుచ్చుకుంటున్నాము. ధన్యవాదాలు.
కావలి రూరల్ కొత్తపల్లి మండలం కొత్తపల్లి కొత్తపల్లి కావలి రూరల్ మండలం కొత్తపల్లి. మేము రైతు చిన్న సన్నకారు రైతులమే. మాకు మూడు రోజుల నుంచి కరెంట్ లేదు. దేవికి డీలకి అందరికి ఫోన్లు చేసాం, ఏమీ స్పందించలేదు. మళ్ళీ పైకి తిరుపతికి ఆన్లైన్లో కూడా చేసాము. అప్పుడు కొంత కొద్దిగా స్పందించి ఏఈ గారు ఇక్కడికి వచ్చి వాళ్ళ పెట్టి అది ఇది చేసి అదేమంటే దౌర్జన్యం చేస్తున్నారు అది ఇది అని మాట్లాడుతున్నాడు. మీరేం చేస్తారు అది ఇది అని మాట్లాడుతున్నాడు. మా సమస్య మాకు మా పొలాలు ఎండిపోతూ ఉన్నాయి. మాకు సక్రమంగా తొమ్మిది గంటల కరెంట్ ఇచ్చి మమ్మల్ని కాపాడాల్సిందిగా అధికారులను కోరుతున్నాము.